Good morning everyone. I'm Doctor S A Kumar from Noble Clinic, Hyderabad. And ఈరోజు actually very very interesting topic I will tell you. ఈ రెమెడీ మీరు ఇన్ కేస్ పాటించారంటే మీకు మ్యాక్సిమం ఉన్న ప్రాబ్లమ్స్ మీకు తగ్గుతుంది. Okay, so normally I will tell you <clears throat> problems. ఎక్కువ మంది నాకు అడిగే ప్రాబ్లమ్స్ ఏంటంటే that is hormonal imbalance, that is one. Second thing, like కొంతమంది వచ్చి అడగడం ఏంటంటే, లైక్ ఈవెన్ దో మనకు అంగం గట్టిపడుతుంది, బట్ డైలీ బేసిస్లో మనం సెక్స్ దగ్గరికి వెళ్ళేసరికి ఆటోమేటికలీ ఏమవుతుందంటే అక్కడ మెత్త పడిపోతుంది. Okay, so that is one of the anxiety అని మనం చెప్పొచ్చు. That is one type of anxiety disorders అని మనం చెప్పొచ్చు. So that is another thing. దానికి కొన్ని కారణాలు ఉంటాయి. దానికి కారణాలు ఏంటంటే, సపోజ్ లెటస్సే మీరు ఒక పార్ట్నర్ దగ్గరికి వెళ్ళారు, లేకపోతే మీరు you been to a prostitute. Okay, మీరు ఒక అమ్మాయి దగ్గరికి మీరు వెళ్ళారు, లేకపోతే మీరు ఒక గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళారు. మీరు వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అంటే you may be in the highly excitement mood. So అప్పుడు మీరు తొందరగా చేయాలని ఉంది, అండ్ మీరు ఆటోమేటికలీ మీరు ఏమైందంటే డైరెక్ట్ మీరు సెక్స్ చేసేసారు without going for any sort of foreplay, without thinking of your partner you have done it. అప్పుడు ఏమవుతుందంటే లైక్ ఫస్ట్ టైం మీరు ఎగ్జైట్మెంట్ మూడ్లు మీరు కలిసినప్పుడు ఖచ్చితంగా అక్కడ డిఫరెన్స్ వస్తుంది. డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే మీకు అర్లీ డిశ్చార్జ్ జరుగుతుంది. అర్లీ డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ మీకు పెనీస్ కూడా మెత్తపడిపోతుంది. ఇమీడియట్లీ పెనీస్ మెత్తపడిపోయిన తర్వాత అక్కడ వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటంటే it will be a insult for your partner. Me partner immediately maybe she may tell you, otherwise if you are going to a prostitute, ఆమె కూడా మీకు చెప్పడం జరుగుతుంది అక్కడ ఏంటంటే, అరే అంతేనా, జస్ట్ ఒక నిమిషం కూడా చేయలేకపోయావు, నీకు ఓహో నీకు పవర్ చాలా తక్కువ ఉంది, నీకు అసలు నువ్వు దేనికి దేనికి పనికిరావు అని ఒక్కసారి చెప్పేసింది అనుకో చాలు. Then అక్కడ ఏమవుతుందంటే <clears throat> అక్కడి నుంచి మీ మైండ్లో సేమ్ థింగ్ క్లిక్ అయిపోతుంది. క్లిక్ అయిపోతే అక్కడ your anxiety will develop much more from there itself. అక్కడి నుంచి మీకు స్టార్ట్ అయిపోతాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే that will stay in your mind forever. అప్పుడు మీరు ఏ అమ్మాయికి అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే, లేకపోతే మీరు సపోజ్ మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళినా సరే, మీ వైఫ్ దగ్గరికి వెళ్ళినా సరే, that thing will come to your mind automatically. అదే మీకు మైండ్కి వచ్చేస్తుంది. లైక్ నేను okay, whether I will be able to satisfy my partner or not, ఆ టైపు ఎంగ్జైటీ డెవలప్ అయిపోతుంది. అగైన్ ప్రతిసారి మీరు ఎప్పుడైనా సరే సెక్స్లో పాల్గొన్నప్పుడు ఇదే టైపు మీకు మైండ్కి వచ్చేస్తుంది. అండ్ దానివల్ల కొన్ని స్ట్రెస్ హార్మోన్ అక్కడ జనరేట్ అవుతుంది. And due to that anxiety, when the stress hormone release in the body, అప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే లైక్ మీకు అక్కడ బ్లడ్ ఫ్లో కరెక్ట్గా ఉన్నా సరే కూడా డౌన్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు పెనిస్కు సరిగా ఇరెక్షన్ రాదు. అండ్ ఇరెక్షన్ వచ్చినా సరే కొంచెంసేపు గురించి వస్తే తర్వాత ఇమీడియట్లీ మీకు మెత్తగా అయిపోతాయి. So this is total technical points in between that intercourse and that premature ejaculation. Okay, so ఈ టైపు ప్రాబ్లమ్స్ ఇది జనరల్గా జరుగుతుంది. And this is one of the specific reason I have seen with the many patient. చాలామందితో నేను చూశాను ఈ విషయం. సో దీనిలో మనం చేయాల్సింది ఏంటంటే లైక్ ఇన్ కేస్ అంత ఆ టైప్ యాంగ్జైటీ ఉంది అంటే, సో యాంగ్జైటీ డిసార్డర్స్కి కొన్ని మెడిసిన్స్ మన దగ్గర ఉన్నాయి, మంచి medicines. You can use it just once. ఒక్కోసారి మీరు వాడితే మీకు యాంగ్జైటీ లెవెల్ పూర్తిగా నార్మల్ అయిపోతాయి. సో అప్పుడు మీకు ఈ టైప్ జరగదు. That is one. Second thing, suppose మీకు ఎనీ సార్ట్ ఆఫ్ డిజీజెస్ ఉన్నాయి, like maybe diabetes, maybe hypertension, maybe cholesterol, or maybe any other chronic disease like psoriasis or any sort of autoimmune disease like thyroids. Okay, so ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీకు ఖచ్చితంగా అక్కడ ఆ మెడికేషన్ వల్ల అయినా లేకపోతే ఆ టైపు ప్రాబ్లమ్స్ ఉన్న వల్ల అయినా మీకు సెక్షువల్ డిసార్డర్స్ రావడం అవకాశం ఉంది. సో మీరు అక్కడ చేయాల్సింది ఏంటంటే like you should go for one of the expert doctor, like who is expert in the sexual disorders. So ఆ టైపు మీరు వెళ్ళొచ్చు. Even you are most welcome to my clinic also, because we have all sort of treatment for all sort of sexual disorders. దానిలో ఏంటంటే స్పెషల్గా కొంతమందికి మాస్టర్బేషన్ అలవాటు పడిపోతుంది, అది తగ్గించాలంటే వాళ్ళ రావచ్చు. అండ్ ఒకరికి లైక్ తొందరగా మెత్త పడిపోతుంది, దాని గురించి కూడా ఒకరు నా దగ్గరికి రావచ్చు. ఒకరికి ఇన్ కేస్ డైలీ బేసిస్లో లైక్ వన్ మినిట్ కూడా ఉండట్లేదు, వాళ్ళకు ఇమీడియట్లీ డిశ్చార్జ్ అయిపోతుంది, ఎలాంటి వాళ్ళు కూడా నా దగ్గరికి రావచ్చు.
అండ్ కొంతమందికి అసలు మూడు బాగానే ఉంటుంది, బట్ వాళ్ళకు అంగం సపోర్ట్ చేయరు, అంగం జన్గా జనరల్గా గట్టిగా ఉండవు అన్నమాట. ఓకే, లేకపోతే కొంతమందికి అసలు రావట్లేదు, ఇరెక్షన్ కంప్లీట్గా జీరో అయిపోయింది. ఎంతమంది బాగానే ఉంది, maybe before six months or before eight months ఈ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేసింది, వాళ్ళకు అస్సలు గట్టి పడట్లేదు. గట్టి పడకపోతే మీరు మీ పార్ట్నర్కు మీరు సాటిస్ఫై చేయలేరు. So again that is also another anxiety will develop in you. And దాని గురించి మళ్ళీ అగైన్ కొంచెం మెడిసిన్స్ వాడితే మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ తగ్గుతుంది. అండ్ మీకు కొంచెం ఇంటర్నల్ పవర్ మీకు పెరుగుతాయి, వైటల్ పవర్ పెరుగుతుంది, అండ్ అంగం కూడా గట్టిపడతాయి. And you can participate for more time. Okay, and in జనరల్గా ఒక రెమెడీ నేను ఇప్పుడు చెప్పేస్తాను. ఆ రెమెడీ మీరు డైలీ బేసిస్లో మీరు పాటించండి, but it will take time, it will develop. Okay, time కొంచెం ఎక్కువ పడతాయి. నేను చెప్పిన చిట్కాలు మొత్తం పాటించండి, దాంతో బట్టి ఈ రెమెడీ కూడా మీరు పాటించండి. ఈ రెమెడీలో మనం యూజ్ చేస్తున్నాం ఏంటంటే, ఒకటి ములేఠి పౌడర్. ములేఠి powder daily one spoon in the morning, one spoon in the evening, half glass వేడి నీళ్ళు కలిపేసి మనం తాగాలి. That is one. The second thing, another one is ashwagandha powder. ఈ అశ్వగంధ పౌడర్ కూడా daily one spoon in the morning, one spoon in the evening, two times half glass వాటర్లో వేడి నీళ్ళు మీరు కలిపేసి తాగాలి. ఇది టూ టైమ్స్ మీరు బిఫోర్ ఫుడ్ తీసుకోండి, ఈ రెండు రెమెడీ. అండ్ దాంతో బట్టి నేను చెప్పిన చిట్కాలన్నీ పాటించండి, డైలీ వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయండి. అండ్ ఇది అన్నీ చేసిన తర్వాత ఇన్ కేస్ మీకు వర్కౌట్ కావట్లేదంటే then మీరు పర్సనల్లీ నాతో వచ్చి కలవాలి. And if you have any sort doubt, you can call me on my mobile number which is given in the screen. And మీరు డౌట్ ఏమైనా ఉంటే నాతో మాట్లాడవచ్చు, you can clarify your doubts and డెఫినెట్గా మీకు రిజల్ట్ వస్తుంది. And thank you, thank you for today. I will come out with some sort of uh, other videos, and as per your request I will come out with some other videos again. So thanks.